మేడం గారు చెప్పండి, రాబోయే రోజుల్లో గవర్నమెంట్ మీకోసం రైతు యాత్ర అనేది ఒకటి చేయబోతుంది, దాన్ని కూడా జగన్మోహన్ రెడ్డి గారు విమర్శిస్తున్నారు, దాన్ని మీరు ఎలా చూస్తారండి?
విమర్శించే హక్కు ముందు ఆయనకు ఉందా అని అడుగుతా నేను. అసలు ఆయనకు ఉందా ముందు? ఏ రోజున రైతుల గురించి పట్టించుకున్నారా? రైతులకు నష్టపరిహారం ఎప్పుడన్నా ఇచ్చారా ఆయన? ఆయనకు హక్కే లేదు మాట్లాడే హక్కుగా. ఇంకా ఆయన మాటలు కూడా మనం ఏం సమాధానం చెప్తాం? మాట్లాడే అతనికే ముందు అవగాహన లేదు.
అంటే ఆయన ఉండగా రైతులకు చాలా మేలు చేశాడంట కదా, మీ గవర్నమెంటే మేలు చేయట్లేదంట కదా. ఆయన ఉన్నప్పుడు గిట్టుబాటు ధర ఇచ్చాడంట, ఒక పక్క రైతు భరోసాగా డబ్బులు ఇచ్చాడంట, ఆయన ఇచ్చినంత ఇవ్వలేదంట.
ఎప్పుడు
ఈ గవర్నమెంట్ 2 సంవత్సరాలు దాటింది, 2 సార్లు కూడా ఇవ్వలేదు, కనీసం 1 సంవత్సరం కూడా ఇవ్వలేదని విమర్శిస్తున్నాడు కదా.
5 ఏళ్ళలో ఎప్పుడు ఇచ్చారు? వాళ్ళు సమాధానం చెప్పాలి దానికి. ఆయన జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఎప్పుడు రైతులు ఆనందంగా ఉన్నారు? రైతులకు నష్టపరిహారం ఎప్పుడు ఇచ్చారు? ఏ రోజు ఎప్పుడు చెప్పమనాలి వాళ్ళు? అది చెప్పకుండా మేము ఉన్నప్పుడే ఆనందంగా ఉన్నారు రైతులు, ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చాక ఆనందంగా లేరని వైసీపీ వాళ్ళు చెప్తున్నారు. రైతులు చెప్పట్లా, ప్రజలు చెప్పట్లా.
అంటే ఆయన అంటున్నాడు కదా, కాలర్ పట్టుకుని రెడీగా ఉన్నారు, మీరు ఏదైతే వాగ్దానం ఇచ్చారో తప్పారు కాబట్టి కాలర్ పట్టుకుని రెడీగా ఉన్నారంట కదా రైతులు.
ఎవరు? రైతులా? లేదే, రైతులు పూల వర్షం కురిపిస్తారు వస్తే. ఎందుకంటే రైతులను ఆదుకుంది కానీ రైతుల గురించి ఆలోచించింది కానీ కూటమి ప్రభుత్వమే. జగన్మోహన్ రెడ్డి గారు 5 ఏళ్లలో ఏ రోజు రైతుల గురించి పట్టించుకోలేదు. కాబట్టి కాలర్ పట్టుకోవాలనుకుంటే జగన్మోహన్ రెడ్డినే పట్టుకోవాలి.
మరి ఎందుకని ఆయనకి మరి ఈ గవర్నమెంటే చేస్తుంది, నేను చేసింది మంచి, ఈ గవర్నమెంట్ ఏం మేలు జరగట్లేదు అంటున్నాడు కదా, ప్రజలకు కానీ రైతులకు కానీ ఎవరికి మేలు జరగలేదు.
ఆయనకు ఆయన అలా ఫీల్ అవ్వాలి కదండి. నేనే మంచి లీడర్ని, మా 5 ఏళ్ల వైసీపీ ప్రభుత్వంలో ప్రజలు ఆనందంగా ఉన్నారని ఆయన డప్పు ఆయన కొట్టుకోవాలి. అక్కడ ప్రజలు ఎవరు కొట్టలా. ఎందుకంటే అంత మేలు అంత మంచి నిజంగా ప్రజలకు చేసే ఉంటే 11 సీట్లు ఎందుకు వస్తాయి? 151 సీట్ ఎక్కడా, 11 సీట్లు ఎక్కడా చెప్పండి?
అంటే గతంలో మనం చూసాం, పరదాలు కట్టుకుంటూ వెళ్ళాడు, లాండ్ ఆర్డర్ లేదని చెప్పేవాడు, పరదాలు ఈ గవర్నమెంట్ లేదని చెబుతున్నాడు.
అవును.
ఆయన పరదాలు కట్టుకుని వెళ్ళాడు, పక్కన రైతులను పరామర్శించాలంటే స్టేజీలు కట్టుకున్నాడు. మొన్న ఏదో తుఫాన్ వచ్చిన దాదాపు వారం రోజుల తర్వాత వెళ్ళి నేను రైతులకు మేలు కోసం ఉన్నాను, మేలు చేస్తున్నాను అని చెప్తున్నాడు కదా, దాన్ని ఎలా చూడొచ్చు అంటారు? మారారు అనుకుంటున్నాడా, మారలేదు అనుకుంటున్నారా?
5 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ప్రజల్లోకి ఏ రోజు రాలా. ఎక్కడికన్నా ఒకవేళ వెళ్ళినా మీరు అన్నట్టు పరదాలు కట్టుకునే వెళ్ళాడు. జనాలను ఎవరిని కలవలేదు, ఎవరి జోలికి ఎవరిని కనీసం దగ్గరికి వెళ్ళి ఒక నమస్తే పెట్టి మా సమస్య చెప్పుకున్నాను ప్రజలు కూడా మొహం కూడా కనపడకుండా 5 సంవత్సరాలు తిరిగారు. ఆ పక్కనే ఉన్న తాడేపల్లి ప్యాలెస్లోనే ఉన్నారు కానీ ఏ రోజు బయటకు వచ్చి ఏ సమస్య మీద కూడా ప్రజల దగ్గరికి వెళ్ళి మీకు సమస్య ఉందా నేను పరిష్కరిస్తాను అనలేదు. ఎన్నో నష్టాలు జరిగినాయి, ఎవరి దగ్గరికి వెళ్ళలేదు 5 సంవత్సరాలు. ఇప్పుడు ఓడిపోయారు కాబట్టి ఇప్పుడు మళ్ళీ జనం గుర్తొచ్చారు, సమస్యలు గుర్తొచ్చినాయి జగన్మోహన్ రెడ్డి గారికి.
అంటే మీరు తాడేపల్లిలో ఉన్నారంటున్నారు కాబట్టి నిన్న అయితే ఆయన కోర్టుకు వెళ్ళాలి, కోర్టుకు వెళ్ళిన వ్యవహార శైలిని మీరు ఎలా చూస్తారు? ఆ కార్యకర్తలు చేసిన హంగామాని ఇక్కడ లాండ్ ఆర్డర్ లేదని చెప్తుంటారు, అక్కడికి వెళ్ళిన ఆ కార్యకర్తలు చేసిన అలచల గురించి మీరేం చెప్తారు?
5 సంవత్సరాలు కోర్టుకి వెళ్ళా, ఇప్పుడు అధికారం లేదు కాబట్టి కోర్టుకి వెళ్ళాల్సి వచ్చింది. కోర్టుకి కూడా ఎందుకు వెళ్ళారు? ప్రజల కోసం. ఈయనేమన్నా ధర్నాలు చేసి నిరసనలు చేసి ప్రజా సమస్యల గురించి పోరాటాలు చేసి కోర్టుకు వెళ్ళాడే ఏంటి ఈయన? ఆయన వ్యక్తిగతంగా ఆయన అక్రమ ఆస్తుల కేసుల గురించి కోర్టుకు వెళ్ళాడు. దానికిను ల్యాండ్ ఆర్డర్కి ప్లస్ మాకు కూటమి ప్రభుత్వానికి ఏ సంబంధం ఉంది?
ఏ సంబంధం లేదు కదా. మీరేం ప్రజల కోసం పోరాటాలు చేసి కోర్టుకు వెళ్ళుంటే మీకోసం కార్యకర్తలు ఒక హంగామా చేసిన అర్థం ఉంది. అక్రమాస్తి కేసులో పెట్టించుకొని కోర్టుకు వెళ్తే దానికి ఎలాగా హంగామా చేస్తున్నారో కూడా వాళ్ళకే తెలియాలి అది.
అంటే ఇక్కడ రాష్ట్రంలో రప్పరప్ప అంటే అరెస్టులు చేస్తే దాన్ని తప్పులు అని చెప్పి తప్పుడు కేసులు పెడతా అని చెప్పి అన్నారు. పక్క రాష్ట్రంలోకి వెళ్ళి లా అండ్ ఆర్డర్ సృష్టించి ఓ పక్క ర్యాలీగా ధన్యవాదాలు చేసుకుంటూ పోతా ఉన్నాడు. అక్కడైనా రోడ్డు ట్రాఫిక్ జామ్ చేస్తా పోతుంది, ప్రజలకు ఇబ్బంది కలిగిస్తుంది. దాన్ని ఎలా చూడొచ్చు అంటారు?
అసలు వైసీపీ ప్రభుత్వమే ఒక ప్రజలకు ఇబ్బంది కలిగించే ఒక పార్టీ అది. ప్రజలకు మంచి చేసింది ఏదీ లేదు. వాళ్ళ మీరు లిస్టు తీస్తే వాళ్ళు మంచి వాళ్ళ వల్ల జరిగిన మంచి అయితే ఏమీ లేదు. ప్రజలకు ఇబ్బంది కలిగించే పనే వాళ్ళు చేసేది. చూడండి, జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడికి వస్తే అక్కడ దారుణమే. ఎక్కడికి వస్తే అక్కడ ఎవరో ఒకరు చనిపోవడం కానీ, ఎవరో ఒకరికి దెబ్బలు తగలడం కానీ, వీళ్ళు అలా అక్కడ సృష్టిస్తున్నారు. అలాగా లేనిపోని హంగామా చేస్తున్నారు, కావాలని చేస్తున్నారు. వాళ్ళ దుర్మార్గ పాలన పోవాలని చెప్పి కూటమి కలిసింది. అదే మాట మీద కూడా ఉంటుంది. వాళ్ళు అసలు వాళ్ళ పార్టీ ఉండకూడదని చెప్పి కూడా ప్రజలు కోరుకుంటారు. ఎందుకంటే అంత ఇది రప్ప రప్ప ఏంటంటే రప్ప రప్ప ఎవరు రప్ప రప్ప? మీరు మిమ్మల్ని ప్రజలు చేశారు రప్ప రప్ప. ఈసారి కానీ మీరు ఇలాగే ప్రవర్తిస్తే ఆ 11 సీట్లు కూడా రాకుండా ఒక సీటుకు కూర్చోబెడతారు వైసీపీ ప్రభుత్వాన్ని వచ్చే ఎలక్షన్లో కూడా.
అంటే ఇక్కడ మనం చూస్తా ఉన్న ఆయన సొంత ఇల్లు హైదరాబాద్లో ఉంది. ఇక్కడి నుంచి వెళ్ళడానికి కానీ ఎంత ఖర్చు అవుతుంది గతంలో అని చెప్పి ఆయన ప్రకటించుకున్నాడు. ఇప్పుడు అక్కడే ఉండి ఇక్కడ ఎదురుకి ప్రజల పక్షాన ఆయన పోరాడుతుంది కూడా పెద్ద ఏం లేదు కాబట్టి బెంగళూరు వెళ్ళి కూర్చుంటున్నాడు. హైదరాబాద్లో ఉండి ఆయన కేసులు రోజువారీ వెళ్ళిస్తే మంచిదే కదా, మరి దాన్ని ఎలా చూస్తారు మీరు? అలాగే ఉండాలంటారా?
కేసుల కోసం అదే నేను ఇందాక చెప్పింది అదే మీకు. కేసులు దేనికి పెట్టించుకున్నాడు? ప్రజల పక్షాన పెట్టించుకున్నాడా? ప్రజల కోసం పోరాటాలు చేసి పెట్టించుకున్నారా? ఇప్పుడు మేము ఉన్నాం జనసేన, 5 సంవత్సరాలు కాదు ఫస్ట్ నుంచి కూడా ప్రజల సమస్యల మీద పోరాటాలు చేసాం. మా మీద కేసులు ఉన్నాయి, మేము కోర్టుకి ఇప్పటికీ వెళ్తున్నాము. మేము గర్వంగా చెప్పుకుంటాం, మేము ప్రజల కోసం ఈ ధర్నా చేసాం, ఈ నిరసనలు చేసాం, వైసీపీ ప్రభుత్వంలో ఈ కరెంటు బిల్లుల కోసం చేసాం, ప్రజలకి కష్టం వచ్చిందని చేసాం, అమరావతి రైతుల కోసం చేసాం అని మేము గర్వంగా చెప్పుకుంటాం. వాళ్ళు చెప్పమానండి అలాగా దేనికోసం చేశారు వాళ్ళు? ఒక్క ఆయన ఖజానా నుంచి ఒక్క ఇంత డబ్బులు నేను ప్రజల కోసం ఇచ్చానని ఏమన్నా ఉన్నాయా?
అంటే ఇక్కడ ఆయన ఖర్చు పెడుతున్న ఖర్చు ఇంత అవుతుంది అంటున్నాడు, మరి ఆ ఖర్చు డబ్బులు ప్రజలకు ఎందుకు చేయట్లేదు అంటారు? మేలు చేయొచ్చు ఖర్చు.
నేను అనేది అదే. ఇప్పుడు మీరు ఇప్పుడు చెప్తారు, 5 ఏళ్ళ గురించి చెప్తున్నా నేను. 5 సంవత్సరాల్లో ఎంతో ఖర్చు పెట్టారు. ఆ ఖర్చులోంచి ఏ రోజన్నా ప్రజలకు ఏదైనా ఇచ్చారా చెప్పండి మీరు? వాళ్ళ జేబులోంచి తీసి ప్రజలకి సాయం చేసామని ఏ రోజని చెప్పారా? మొన్న వరదలప్పుడు ₹1 కోటి ప్రకటించారు. ఏ నోటి మాటే కోటి ఇదే అనేది అన్ని నోటి మాటలే. ఏది చెక్కు రూపాన్ని కానీ నోటు రూపాన్ని కానీ ఇదిగో మేము ఇచ్చాం సీఎం రిలీఫ్ ఫండ్కి ఇచ్చామని చెప్పి చూపించారా? ఎన్ని రోజులు అయిందండి వర్షాలు వచ్చి? విజయవాడకు వరదలు వచ్చినప్పుడు ఏ ₹1 కోటి ఎక్కడున్నాయి? జగన్మోహన్ రెడ్డి గారి ఖజానాలో ఉన్నాయి.
అదేవిధంగా చూసుకుంటే రాజధానికి సంబంధించిన అంశం, అమరావతి ఏకైక రాజధానిగా సెంట్రల్ గవర్నమెంట్ గెజిట్ తీసుకురాబోతుంది. దాన్ని మీరు ఎలా చూస్తారు?
చాలా సంతోషంగా చూస్తాం. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు రాజధాని లేకుండా చేశాడు రాష్ట్రానికి. ఒక చంద్రబాబు నాయుడు గారు మంచి విజన్తో రాష్ట్రానికి రాజధాని కావాలని అద్భుతంగా దాన్ని ఆయన ప్రారంభిస్తే ఈయన నాశనం చేసి పెట్టాడు 5 సంవత్సరాలు. 3 రాజధానులు అని చెప్పి ఒక్క రాజధానికే ఈ రోజు అభివృద్ధి లేదు. కనీసం మన రాష్ట్రం నుంచి వెళ్ళి మీ రాజధాని ఏదంటే చెప్పుకోకుండా చేశాడు అందరిని, యువతని. ఈరోజు మంచిగా రాజధాని మనకి పక్కనే, చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, నరేంద్ర మోడీ గారు నాయకత్వంలో మనకి గర్వంగా చెప్పుకోవడానికి ఒక రాజధాని అయితే అద్భుతంగా తయారవుతుంది. రానున్న 5 ఏళ్ళు కాదు, ఆ పై 5 ఏళ్ళు కూడా కూటమి 15 ఏళ్ళు ఖచ్చితంగా ఉంటుందని కూడా మా అధ్యక్షులు చెప్పారు. ఖచ్చితంగా మంచి పరిపాలన ఇస్తారు, మంచి రాజధాని కూడా అద్భుతంగా నిర్మాణిస్తారు.
గతంలో ఏదైతే వైసీపీ చెప్పిన మూడు రాజధానుల కాన్సెప్ట్ ఏదైతే ఉందో మూడు ప్రాంతాల మధ్య విభేదాలు సృష్టించే విధంగా ఉన్నాయి. దానికి మొన్న సిఏ సదస్సు ద్వారా పెట్టుబడులు మూడు ప్రాంతాలకు సంబంధించిన అంశాలు ఎంఓయూలు చేసింది. దీన్ని ఎలా చూడొచ్చు అంటారు?
అసలు అది చెప్తున్నా కదండి, మూడు రాజధానులు అనేది వాళ్ళ సులభం కోసం, వాళ్ళ ఒక అక్కడక్కడ భూములు రేట్లు పెంచడానికి కానీ దేనికైనా ఉపయోగపడినాయేమో కానీ ప్రజలకైతే ఉపయోగపడలేదండి. ఒక రాజధాని అభివృద్ధి చేయలేని వాళ్ళు ఇంకా రెండు రాజధానులు ఎలా అభివృద్ధి చేస్తారు మీరు చెప్పండి? పక్కన సగం రాజధాని నిర్మించి అక్కడ 5 సంవత్సరాల్లో మంచి రోడ్లేసి అంత ఇది చేస్తేనే మీరు దాన్ని పూర్తి చేయలేకపోయారు. ఇంకొక రాజధాని ఎలాగవుతుంది అది? ఆయన కేవలం జగన్మోహన్ రెడ్డి గారి పిచ్చి మాటలు, ఆయన పిచ్చి ఆలోచనలు, ఆయనకి ఎవరు సలహాలు ఇస్తారో తెలియదు. 5 సంవత్సరాలు రాష్ట్రాన్ని నాశనం చేసేసారు. అభివృద్ధి లేదు, సంక్షేమం లేదు, అప్పులు తీసుకొచ్చి పథకాలు ఇచ్చారు, అప్పులు విపరీతంగా చేసేసారు. ఎక్కడుందండి అభివృద్ధి? ఏది? ఒక పెట్టుబడి వచ్చిందా? ఒక ఉద్యోగాలు వచ్చినాయా? ఏం జరిగింది ఆ 5 సంవత్సరాలు చెప్పండి? ఇప్పుడు ఉద్యోగాలు వస్తున్నాయి, పెట్టుబడులు వచ్చినాయి రాష్ట్రానికి, కంపెనీలు వస్తున్నాయి. కంపెనీలు వస్తే ఉత్తకు ఉద్యోగాలు దొరుకుతాయిగా. మంచి లా అండ్ ఆర్డర్గా పెట్టారు పార్టీ కూటమి కలిపి, మహిళలకి భద్రత పెట్టారు. అన్నీ కూడా ఎంత సంక్షేమం జరుగుతుంది ఇక్కడ, ఎంత అభివృద్ధి జరుగుతుంది రాష్ట్రంలో కూటమి వచ్చాక.
అంటే ఇక్కడ ఇక ఆయన మూడు రాజధానుల కాన్సెప్ట్ ఇక చెక్ పెట్టినట్టునే ఈ గవర్నమెంట్.
మేమా ఖచ్చితంగా చెక్ పెడతాం. ఒకటే రాజధాని, ఒకటే రాజధాని, ఖచ్చితంగా రాజధాని ఒకటే ఉంటుంది. అలాగే కూటమి పరిపాలనలో కూడా ప్రజలు కూడా ఎప్పుడు కూడా సంక్షేమం అభివృద్ధి పదంగా ముందుకెళ్తారు.